ప్రస్తావించడం.
ఏలూరు జిల్లా నాయి బ్రాహ్మణ సేవా సంఘం మరియు ఉద్యోగ సంఘాల ఆధ్వర్యంలో శ్రీ ధన్వంతరి జయంతి వేడుకలు స్థానిక శుభలేఖ కళ్యాణ మండపంలో ఘనంగా నిర్వహించారు. అఖిల భారత బహుజన సమాజ్ పార్టీ జాతీయ సమన్వయకర్త, మాజీ డీజీపీ డాక్టర్ జె పూర్ణచంద్రరావు, శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య, నగర మేయర్ షేక్ నూర్జహాన్ ఈ కార్యక్రమానికి హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలను ప్రారంభించారు. డాక్టర్ పూర్ణచంద్రరావు ఎన్నికల్లో బీసీల ప్రాతినిధ్యం తక్కువగా ఉన్నందుకు ఆవేదన వ్యక్తం చేస్తూ 2029 ఎన్నికల్లో 175 స్థానాల్లో 90 మంది బీసీ ఎమ్మెల్యేలు ఉండాలని ఆకాంక్షించారు. బీసీ స్కాలర్షిప్ ద్వారా తాను ఐపీఎస్ అధికారి అయ్యానని, సమాజ సేవకుడుగా రాజకీయాల్లోకి వచ్చానని చెప్పారు. కార్యక్రమంలో నాయి బ్రాహ్మణ సంఘ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీనివాసరావు గారు, పెదపాటి శ్రీనివాస్ గారు.
అభినందిస్తున్నా. ముక్త కంఠంతో ఆయన ఎమ్మెల్సీ కావాలని చెప్పి తీర్మానం చేద్దాం. ఆ తీర్మానాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి పంపిద్దాం. మంగలి సామాజిక కులం సామాజిక కాదు, మంగలి అంటే మీరు వేరే అన్యదా భావించొద్దు. నాయి బ్రాహ్మణ్ మంగలి అనే పదాన్ని నేను వాడినందుకు, కానీ నేను కుమ్మరనే చెప్తా, శాలివాహన అని చెప్పను. ఎందుకు చెప్పనంటే ఎవరో అడుగుతారు, ఎవరే శాలివాహన అంటే కుమ్మరే అంటారు.
ఎమ్మెల్సీలుగా ఒక సంవత్సరంలో 6 నెలలు అవనాయి, ఇంకా వేకెన్సీగా మరి అవన్నీ కూడా ఖాళీ అవుతున్నాయి. కాబట్టి నెక్స్ట్ ఎక్కడ ఖాళీ అయినా ఆ ఎమ్మెల్సీల్లో మరి మొట్టమొదటిగా నాయి బ్రాహ్మణ కులానికి చెందినటువంటి వాళ్ళందరూ కూడా చట్టసభలకు వెళ్లే అవకాశంగా ఒకటి ఖచ్చితంగా కేటాయించే విధంగా మన జిల్లా నుంచి మనం కూడా కూటమి ప్రభుత్వం కింద ఆ విషయాన్ని మన అధినేతలకు సిఫార్సు చేయాలని చెప్పేసి ఈ జిల్లా ఈ వేదికగా ఇక్కడి నుంచి కూడా మనం అందరం దాన్ని తీసుకుందాం. ఎందుకంటే మన వాళ్ళ గొప్పలు మనం చెప్పుకున్నాం, మన వాళ్ళలో ఐక్యత.
మైనార్టీ నాయకులు చేసి రాజ్యాధికారం వైపుగా వెళ్ళే విధంగా మనం అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. మరి పెద్దలు రూపొందించినటువంటి మార్గదర్శకాన్ని వారు ఇచ్చినటువంటి రూట్ మ్యాప్ లో అందరూ కూడా మేము పాల్గొంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షులు వారికి ధన్యవాదాలు చేస్తూ ముగిస్తా ఉన్నాం.